కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి పాలన అటర్ ఫ్లాప్ అంటూ Kotha Prabhakar Reddy కామెంట్ చేశారు. సీఎం రేవంత్ పై మాట్లాడే స్థాయి నీది కాదు అంటూ జగ్గారెడ్డి అందుకు కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున దుబ్బాక ఎమ్మెల్యే Kotha Prabhakar Reddy సీఎం రేవంత్ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి పాలన అట్టర్ ఫ్లాప్ అంటూ మండిపడ్డారు. పాలన చేతకాకపోతే తమ సూచనలు సలహాలు తీసుకోవాలి అన్నారు. లేని పక్షంలో సీఎంను మార్చి కొత్త ముఖ్యమంత్రి తెచ్చుకోవాలని కాంగ్రెస్ పార్టీకి ఆయన సలహా ఇచ్చారు.
కూడా నువ్వు ఎన్నో మోసాలు చేసినావు, ఎన్నో పథకాలు పెట్టినావు. ఆరు పథకాలు పెట్టి అది మోసం. నాలుగు వందల ఇరవై పథకాలు ఎలక్షన్ అప్పుడు పెట్టినావు, కనీసం దానిలో ఏ ఒక్కటి కూడా దాన్ని సరిగా అమలు పరచలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీకు చేత కాకపోతే చెప్పుండ్రి, కనీసం మేము డైరెక్షన్ అని ఇస్తాం ఎట్లా నడపాలో గవర్నమెంట్, లేకపోతే ముఖ్యమంత్రిని మార్చి కొత్త ముఖ్యమంత్రిని పెట్టుకోండి.